నమస్తే, YR5 news కి స్వాగతం.
నేను ఎక్కువసేపు అందరికీ రేపు వినాయక నిమజ్జనం సందర్భంగా కొన్ని సూచనలు చెప్తాను. ఎవ్వరు కూడా విగ్రహం ముందర తాగి గొడవలు చేయడము, చిన్నపాటి అల్లర్లు చేయడం చేయకూడదు. ఉత్సవము ఉత్సవంలానే జరగాలి, ఊరేగింపు ఊరేగింపులానే జరగాల. దాంట్లో తాగి అల్లరల్లరి చేస్తే మాత్రం ఖచ్చితంగా పోలీస్ కౌన్సిలింగ్ ఉంటుంది, ఖచ్చితంగా పోలీస్ కౌన్సిలింగ్ ఉంటుంది, పోలీస్ కేసులు కూడా ఉంటాయి. ఇంకోటి, మసీదులు, దర్గాలు, చర్చిలు వచ్చినప్పుడు అంటే మన రూట్కి ఎక్కడ ఏం తగలవు కదా, సంతోషం ఒకటి. సరే, ఎక్కడైనా ఒకవేళ ఉంటే వారి మనోభావాలు దెబ్బతీయకుండా నమాజ్ టైంలో అక్కడ బంద్ చేసుకొని మసీదు, దర్గాలు కానీ ఏమైనా ప్లేస్లు వచ్చినప్పుడు కొద్దిసేపు ఆపుకొని ముందర పోయి మీ ఉత్సవాన్ని కొనసాగించాలి. అదేవిధంగా డీజేలు 10 లాస్ట్ అనుకున్నాం మీ పల్లెలో, అంతవరకు కూడా ఎక్కడ పెట్టుకోవడానికి లేదు, సరేనా? సిటీస్లో అంటే ఎక్కువ ఉంటాయి కనుక ఒక గంట ఎక్కువ అనుకున్నాం. ఇది కొంచెం మనం ఇంట్లో పోతాం కనుక వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాలా. ఎలాంటి ఇంకోటి తీసుకుపోయే సమయంలో ఎలక్ట్రికల్ తీగలు ఉంటాయి, తీగలను కూడా చూసుకొని చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఎలాంటి ప్రాణ నష్టం జరగకూడదు, ఎలాంటి ఆస్తి నష్టం జరగకూడదు. మీరు ఎవరైతే ఉత్సవ కమిటీ పెద్దలు ఉంటారో స్టార్టింగ్ నుండి చివరి దాకా దగ్గరుండి బాధ్యతాయుతంగా తాగకుండా ముందు పెద్దలు ఎవరైతే ఉన్నారో బాధ్యతాయుతంగా బండి నడిపించాలా. బండి ఎక్కిన వాడు కూడా తాగకుండా వాడు కరెక్ట్ పొజిషన్లో వాడు కూడా ఉండాలి, సరేనా? చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, ఈత రాని వాళ్ళు నిమజ్జనం ప్లేస్లో తీసుకెళ్ళరాదు. నిమజ్జనం చేసేటప్పుడు విగ్రహంతో పాటు ఈత వచ్చినా కూడా జారి నిమజ్జనం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని చాలా జాగ్రత్తగా నిమజ్జనం చేయండి, సరేనా? Thank you, అందరికీ నమస్కారం.